అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను చెప్పలేనండి, నాకైతే అంత విసుగొచ్చేసింది. ఎందుకంటే 6కి లేసాను నేనైతే. 6కి లేచిన వెంటనే నా అట్ట బయటికి రావడం ఖుషి అయితే లేచేసింది. అస్సలు నిలబడడం లేదు, ఎత్తుకొనే ఉండాలంటుంది. అప్పటికి మా ఆయన నాకు హెల్ప్ చేశాడు. మా ఆయన కొంచెం ఎత్తుకున్నాడు, ఇంకా అంతకు మించి ఖుషి అయితే నిలబడలేదన్నమాట. ఇంకా మా ఆయనకి డ్యూటీ వర్క్ ఉంది కదా, మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. నాకు అనిపిస్తుంది అప్పట్లో 5-6 మందిని కనుక్కునే వాళ్ళు, మనం ఇప్పుడు ఒకటి ఇద్దరిని కనుక్కునేటప్పటికి మన సీన్ అయిపోతుంది. నేను సింగిల్గా ఉన్నాను కాబట్టి నాతో ఎవరు తోడైతే లేరు, నేను మా ఆయన పిల్లలమే కాబట్టి నాకు కొంచెం కష్టంగా ఉంది. ఎవరైనా తోడుంటే ఎవరికైనా కష్టం అనిపించదు, నాకు కొంచెం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడే ఖుషిని పడుకోబెట్టాను, ఎంత ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేశానో అది నాకు ఒకటే తెలుసండి. ఇంకా మా ఆయన కూడా 8కంతా డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడే అలా జస్ట్ కూర్చున్నాను అనమాట. నాకైతే చెప్పలేను, ఏ తోడు లేకుండా ఉండే మదర్స్ అందరికీ జోహార్ అండి. ఎందుకంటే ఆ తల్లికే తెలుసు తన బిడ్డని ఎంత కష్టపడి స్కూల్కి పంపుతుంది, వాళ్ళ హస్బెండ్ని క్యారీ చేసి వాళ్ళని పంపుతుంది. తను కొంచెంసేపు వాళ్ళు వెళ్ళిన వెంటనే రిలాక్స్ అవుదామన్నా ఇంకొక బిడ్డ ఉంటారు కదా, ఆ బిడ్డ అయితే రిలాక్స్ అవ్వనీదు. ఇంకా ఆ బిడ్డను చూసుకునే దానికైతే తల్లి అయితే టైం అంతా సరిపోతుంది ఆ తల్లికి. తినేదానికి తిండికి కూడా టైం ఉండదండి, మీరు నమ్మతారో లేదో. నేను మార్నింగ్ పూట కూడా తినను. ఇంకా ఆఫ్టర్నూన్ తిందాం అనుకున్నా కూడా ఖుషి పడుకున్నప్పుడే నేను కొంచెం వర్క్లు అయితే ఫినిష్ చేసుకుంటాను. ఇంకా తను లేచిన తర్వాత తినేదానికి కూడా నాకు టైం దొరకదు. నేను 3కి 4కి అలా తింటాను. అది కూడా నవ్య వస్తుంది కదా స్కూల్ నుంచి, నవ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే నేను నవ్యకి పెట్టి ఒక ముద్ద నేను కూడా తింటాను అనమాట. అలా ఉంటుంది నా పరిస్థితి అయితే. ఇంకొకటి ఏంటంటే బాయ్స్ అంటారా, షర్టు ప్యాంట్ వేసామంటే వాళ్ళు రెడీ అయిపోయినట్టే. ఇంకా పిల్లలు ఆడపిల్లలు అంటే చెప్పపలేదండి, వాళ్ళకి రెడీ చేయాలా, స్నానం చేపించి ఇంకా వాళ్ళకి జడేసి బొట్టు పెట్టి అన్నీ చేయాలన్నమాట. పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు వర్క్ చేసుకునేంత వరకు మనకి చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు కొంచెం ఎదగాలన్నమాట. ఇది ప్రతి తల్లికి సహజమే. కాకపోతే ఒక తల్లిగా ఒక మాట అయితే మీతో చెప్పుకుంటున్నాను. టుడే నవ్య లంచ్ ఏంటనేది వీడియో తీయలేదు. నవ్యకైతే చాంగడ్డ పులుసు చేసి అలాగే ఉల్లగడ్డ తాలింపు అయితే చేశానండి. మేడం అయితే ఈరోజు పుదీనా రైస్ చెప్పారు. నేను ఇంకా అది కూడా బగారానే కదా, అందువల్ల అయితే నవ్యకి బగారా రైస్ అనేది నేను చేయలేదు. కొన్ని రోజులుగా బగారా పెట్టి పెట్టి నాకైతే విసుగొచ్చేసింది. తను కూడా వద్దు అంటుంది. అందుకని అయితే ఈరోజు చాంగడ్ల పులుసు చేశాను. నవ్యకి చాంగడ్ల పులుసు అంటే చాలా ఇష్టము. చాంగడ్లు తినదు కానీ అందులో ఉన్న పులుసు తింటుంది. అందుకే ఉల్లగడ్డ తాలింపు చేశాను. మా ఆయన కూడా తినడు, నాకు ఇష్టము. నాన్న దగ్గర వదిలేదానికైతే పోతున్నాం అనమాట. మబ్బు అయితే మూసుకుంది, వస్తామా వద్దా అనేసి అనుకుంటుంది. నిన్న కూడా సన్న చినుకులు పడి జస్ట్ ఆఫ్ అయిపోయింది.
నేనైతే వ్యాన్ ఎక్కించేసానండి. ఇంకా మీరు కూడా నాలాగా సింగిల్ మదర్ అయితే మీరు ఎలా ఫేస్ చేస్తున్నారని నాకు కమెంట్ చేయండి. అందరికీ నాలాంటి సిచ్యువేషన్ ఉందని అనుకుంటున్నాను. అయితే మీకు కూడా అలా ఉంటే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? Bye friends.